ఎన్నికలు పూర్తయ్యాయి. అనంతరం కౌంటింగ్ కోసం నేతలు ఎదురు చూస్తున్నారు. జనంలో అత్యంత ఉత్కంఠ ఎదురవుతుంది. జనంలో ఉత్కంఠ కొనసాగుతుంది. నేతల్లో ఉక్కపోత కొనసాగుతుంది. ఎప్పుడు కౌంటింగ్ వస్తుంది, ఫలితాలు బయటకు వస్తాయన్న విషయాలపై ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఈ ప్రధానమైన చర్చ నేపథ్యంలో ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ ఓ అంచనా మాత్రమే తయారు చేసింది. ఇది కేవలం ఎగ్జిట్ పోల్స్ చెప్పకూడదు, కానీ అంచనాలు చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అంచనాల ప్రకారం రాష్ట్రంలో దాదాపుగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పదిహేడు పార్లమెంటు స్థానాలు వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఐదు ఎన్డీఏ కూటమి కైవసం చేసుకోబోతుంది. మరో మూడు కీన్ కాంటెస్ట్ పరిస్థితిలో ఉన్నాయి. నెక్కు నెక్కు ఈ మూట్లో పోటీ జరిగే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. ఈ మూడు పోటా పోటీగా ఏది గెలిచినా ఏదైనా కొద్ది మెజారిటీతో గెలుపొందే అవకాశాలు ఉన్నాయని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ చెప్తుంది. ఈ నేపథ్యంలో ఒక్కొక్క పార్లమెంట్లో ఎవరెవరు పోటీలో ఉన్నారు, ఎవరు వైఎస్ఆర్సీపీ, ఎవరు ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేస్తున్నారు అన్న అంశాలను ఒకసారి పరిగణలోకి తీసుకున్నాం. ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయని మాత్రమే ఇది చెప్తుంది. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ ప్రకారం మనం ఒకసారి పరిశీలిస్తే అరకు పార్లమెంట్ స్థానం ఎస్టీలకు కేటాయించబడింది. అరకు పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ నుంచి తనూజ రాణి పోటీలో ఉంది. ఆమెకు ఎన్డీఏ అభ్యర్థిగా గీతా పోటీలో ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ఈ అంచనాలు చెప్తున్నాయి. శ్రీకాకుళం పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ నుంచి తిలక్ పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా కింజరపు రామ్మోహన్ నాయుడు పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఈసారి పాగా వేసే అవకాశం ఉందని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ చెప్తుంది. విజయనగరం పార్లమెంట్ నుంచి బి చంద్రశేఖర్ ఎంపీ అభ్యర్థిగా వైసీపీ నుంచి పోటీలో ఉన్నాడు. ఎన్డీఏ అభ్యర్థిగా అప్పలనాయుడు పోటీలో ఉన్నాడు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. విశాఖపట్నం పార్లమెంట్ నుంచి బొత్స ఝాన్సీ లక్ష్మి వైసీపీ నుంచి పోటీలో ఉన్నారు. ఎన్డీఏ నుంచి ఎం భరత్ పోటీలో ఉన్నారు. ఇక్కడ పోటా పోటీ జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అటు గాని ఇటు గాని గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎవరు గెలుస్తారన్నది అత్యంత ఉత్కంఠ ఏర్పడింది. విశాఖపట్నం పార్లమెంట్ స్థానం ఒక పక్క భరత్, మరో పక్క బొత్స ఝాన్సీ మధ్య పోటాపోటీ జరిగినట్టు సమాచారం. అనకాపల్లి పార్లమెంట్ లో బూడిద ముత్యాల నాయుడు పోటీలో ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఎన్డీఏ అభ్యర్థిగా సీఎం రమేష్ పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. కాకినాడ పార్లమెంట్ నుంచి వైసీపీ నుంచి చలమలశెట్టి సునీల్ పోటీలో ఉన్నారు. ఎన్డీఏ నుంచి ఉదయ్ శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమలాపురం పార్లమెంట్ ఎస్సీకి కేటాయించబడింది. ఈ పార్లమెంట్ స్థానంలో వైసీపీ నుంచి రాపాక వరప్రసాదరావు పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా హర్ష కుమార్ పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజమండ్రి నుంచి డాక్టర్ శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. ఇక్కడ బీజేపీ అధ్యక్షురాలు డాక్టర్ పురంధరేశ్వరి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
పార్లమెంట్ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉమా బాలా పోటీలో ఉన్నారు. ఇక్కడ బి శ్రీనివాస్ వర్మ ఎన్డీఏ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏలూరు పార్లమెంట్ నుంచి వైసీపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా మహేష్ యాదవ్ పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మచిలీపట్నం పార్లమెంట్ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా డాక్టర్ ఎస్ చంద్రశేఖరరావు పోటీలో ఉన్నారు. ఆయన ప్రత్యర్థిగా ఎన్డీఏ నుంచి బాలశౌరి పోటీలో ఉన్నారు. ఈయన మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా. ఇక్కడ ఎన్డీఏకే ఎడ్జ్ ఉన్నట్టు సమాచారం. విజయవాడ పార్లమెంట్ నుంచి కేశినేని నాని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, కేశినేని చిన్ని ఎన్డీఏ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. విజయవాడ పార్లమెంటు ఈసారి వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా వైసీపీ నుంచి కిలారి వెంకటరోశయ్య పోటీలో ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధిస్తుందని తెలుస్తుంది. నరసరావుపేట నుంచి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా కృష్ణదేవరాయలు పోటీలో ఉన్నారు. వీరి మధ్య నెక్కు నెక్కు ఫైట్ జరుగుతుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఎవరు గెలిచినా, అనిల్ కుమార్ గెలిచినా శ్రీకృష్ణ దేవరాయలు గెలిచినా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఎవరు గెలుస్తారన్న విషయం చెప్పే అవకాశాలు లేవు. అదేవిధంగా బాపట్ల ఎస్సీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా టి కృష్ణప్రసాద్, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నందిగం సురేష్ పోటీలో ఉన్నారు. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరు గెలుస్తారన్న విషయం, ఎంపీ స్థానం ఎవరు కైవసం చేసుకోగలరన్న విషయం చెప్పలేని పరిస్థితి ఉంది. ఒంగోలు పార్లమెంట్ లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీలో ఉన్నారు. ఒంగోలు పార్లమెంటును దాదాపుగా వైసీపీ కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయని పరిశీలకులు భావిస్తున్నారు. నంద్యాల పార్లమెంట్ లో భూమా బ్రహ్మానందరెడ్డి వైసీపీ నుంచి పోటీలో ఉన్నారు. అదే ఎన్డీఏ అభ్యర్థిగా బైరెడ్డి శబరి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. కర్నూలు పార్లమెంట్ లో వైఎస్ఆర్సీపీ నుంచి ఎల్లరామయ్య పోటీలో ఉన్నారు. ఆయన ప్రత్యర్థిగా ఎన్డీఏ నుంచి నాగరాజు పోటీలో ఉన్నారు. ఈ స్థానం వైసీపీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. అనంతపురం పార్లమెంట్ నుంచి మాజీ మంత్రి శంకర్ నారాయణ రంగంలోకి దిగారు. ఆయన ప్రత్యర్థిగా ఎన్డీఏ నుంచి ఏ ఆదినారాయణ రంగంలోకి దిగారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఈ పార్లమెంట్ ను కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అనంతపురం పార్లమెంటు వైసీపీలే ఖాతాలోకి వెళ్లనుంది. హిందూపురం పార్లమెంట్ నుంచి శాంతి వైసీపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా పార్థసారథి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించవచ్చని అంచనా. కడప పార్లమెంట్ నుంచి అత్యంత ఉత్కంఠమైన కడప పార్లమెంట్ లో వైఎస్ అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ, ఎన్డీఏ నుంచి భూపేష్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని భావిస్తున్నారు. నెల్లూరు పార్లమెంట్ నుంచి వి విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధిస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక తిరుపతి ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో మద్దెల గురుమూర్తి వైసీపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా వరప్రసాదరావు పోటీలో ఉన్నాడు. ఇక్కడ మద్దెల గురుమూర్తి విజయం సాధించే అవకాశాలున్నాయని భావిస్తున్నారు. రాజంపేట పార్లమెంట్లో వైసీపీ నుంచి పెద్దిరెడ్డి వెంకట మదన్ రెడ్డి, అదేవిధంగా ఎన్డీఏ నుంచి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలున్నాయని ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ఇక మరో చిత్తూరు ఎస్సీ స్థానంలో వైఎస్ఆర్సీపీ నుంచి రెడ్డప్ప, ఎన్డీఏ అభ్యర్థిగా ప్రసాదరావు పోటీలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశాలున్నాయి. ప్రస్తుతం పార్లమెంటు స్థానాల్లో దాదాపుగా వైసీపీ పదిహేడు పార్లమెంటు స్థానాలు, ఎన్డీఏ అభ్యర్థులు ఐదు మంది, పోటా పోటీలో ముగ్గురు ఉండే అవకాశాలు ఉన్నాయని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సర్వే సంస్థ పేర్కొంది. ఇది సర్వే కాదు, కేవలం అంచనాలు మాత్రమేనని ఈ సంస్థ పేర్కొంటుంది. చూద్దాం మరి కౌంటింగ్ రోజు ఏం జరగబోతుందో.